హాయ్, హలో, నమస్తే, welcome to Priya Talks. అందరూ బాగున్నారా అండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు కదా. ఈరోజు మన వీడియో టిఫిన్ చూపిస్తున్నానండి. అంటే టిఫిన్కి రెడీ చేస్తున్నాను అనమాట అన్నీ. ఇంకా ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి మనం రోజు ఏదో ఒక టిఫిన్ అడుగుతారు. అదే మామూలుగా అయితే హడావిడి హడావిడిగా ఉంటుంది కదండి. ఇంకా స్కూళ్ళు కాలేజీలు సెలవే కదా, అందుకని ఇలా రుబ్బవి ఒకేసారి పట్టి ఉంచుకున్నాం అనుకోండి, ఏది కావాలంటే అదే చేసుకోవచ్చు. ఈ ఒక్క రుబ్బుతోనే మనం చాలా రకాలు చేసుకోవచ్చండి. ఇడ్లీ పెట్టుకోవచ్చు. నేను ఇడ్లీ రుబ్బు కలుపుతున్నాను అనమాట. 2 కేజీలు నూక అండి. 2 కేజీల నూకకి అర కేజీ మీద ఇంకొక అర్ధ పావు అంటే ఒక గ్లాస్ ఎక్కువ వేసాను అనమాట మినపప్పు. అర కేజీ మినపప్పు నానబెట్టాను, ఇంకొంచెం ఎక్కువ వేసాను, ఒక గ్లాస్తో గ్లాసుడు ఎక్కువ వేసాను అనమాట. అంటే ఇలా చేసుకోవడం వల్ల మినపప్పు అనేది కొంచెం ఎక్కువ తెలుస్తుంది అనమాట. ఆ రుబ్బుతో మనం ఎన్నైనా చేసుకోవచ్చు, ఎన్ని రకాల టిఫిన్లు అయినా చేసుకోవచ్చు. ఇంకా ఇంట్లో ఉన్నారంటే నలుగురికి 4 రకాల చట్నీలు కావాలండి. అందరూ ఒకే చట్నీతో హడావిడిగా ఉంటే తినేస్తాము. మా పెద్ద అబ్బాయికి అయితే ఈ పలుకుల చట్నీ చాలా ఇష్టం అండి. మా ఇద్దరు పిల్లలకి కూడా పలుకుల చట్నీ అంటే చాలా ఇష్టం అనమాట. వేరే ఇంకే చట్నీ అవసరం లేదు. మా వారికి దగ్గు వస్తుందండి, అందుకని టమాటా చట్నీ చేస్తున్నాను అనమాట. ఈ టమాటా చట్నీ కూడా ఇడ్లీలోకైనా దోశలోకైనా ఊతప్పమైనా బోండాలోకైనా చాలా బాగుంటుంది అనమాట. టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, అలాగే పోపు అన్నీ కూడా కొంచెం వేయించుకొని మిక్సీ పట్టేసుకోవడమే, చిన్న చింతపండు వేసుకొని. అదే కళాయిలో మళ్ళీ నేను బొంబాయి చట్నీ అనేది చేస్తున్నానండి. శనగపిండి వేసి చేస్తున్నాను. ఇది ఇడ్లీలోకి తింటారు, మా వారికి చాలా ఇష్టం అనమాట ఇది. పలుకుల చట్నీ తినడం వల్ల దగ్గు ఎక్కువ అవుద్దేమో అని ఇది చేస్తున్నాను. ఇది కూడా ఇడ్లీలోకి దోశలోకి బాగుంటుంది, బోండాలోకైనా కూడా చాలా బాగుంటుంది, ఊతప్పంకైనా సరే. మరీ పలచగా కాకుండా కాస్త చిక్కగా, అంటే స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం బాగా ఉడికించుకుంటే బాగుంటుందండి. దీంట్లో కూడా టమాటా కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఉల్లిపాయలు మాత్రం కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఈలోగా మనం కావాలంటే చపాతీ పూరి చేసుకున్నా కూడా ఆ చట్నీకి సరిపోద్ది. నేను ఈరోజైతే ఊతప్పం వేస్తున్నానండి. ఫస్ట్ ఇడ్లీ పెడదాం అనుకున్నాను, ఇంకా ఊతప్పం వేస్తాను అనమాట. అదే రుబ్బుని కాస్త పక్కకి తీసుకొని అందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, అల్లం ముక్కలు వేసుకొని ఇలా ఊతప్పం వేసుకుంటే కొంచెం దిబ్బ రొట్టెలాగా బాగుంటుందండి. మినపట్టు అని కూడా అనొచ్చు, ఊతప్పం అని కూడా అనొచ్చు, మనం ఎలా కావాలంటే అలాగా పిలుచుకోవచ్చు. ఆ రుబ్బుని కాస్త పక్కన పెట్టేసి మనకు కావాలన్నప్పుడు కాస్త తిని సోడా, కాస్త ఉప్పు కలుపుకున్నామంటే అది మనకి ఒక వారం రోజులు వచ్చేస్తుందండి. పాడవదు, బాగానే ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే పిల్లలిద్దరికీ చెరో ఉత్తప్పం వేసి రెండు రెండు రకాల చట్నీ వేసేసామన్నమాట. ఆ బొంబాయి చట్నీ అనేది మా వారు ఒక్కరి కోసమే చేశాను అనమాట. వీళ్ళిద్దరికీ ఈ 2 చట్నీలు ఉంటే చాలు, ఆ బొంబాయి చట్నీ వేసుకోరు. మా వారికి ఆ ఒక్క చట్నీ ఉంటే చాలు, ఈ రెండు లేకపోయినా పర్వాలేదు. ఆయనకి బొంబాయి చట్నీ అంటే అంత ఇష్టం అనమాట. ఇప్పుడు ఆ రుబ్బుతో మనం చిన్న చిన్న బోండాల్లా వేసుకోవచ్చు. తర్వాత కాస్త మైదా కలిపి అందులోనే గారెల్లా వేసుకోవచ్చు.
ఊతప్పం వేసుకోవచ్చు, దోశ వేసుకోవచ్చు. ఇంకొంచెం పలచగా కలిపితే దోశ వస్తుంది. ఇడ్లీ పెట్టుకోవచ్చు, కుడుము కూడా, ఆయి కుడుము కూడా పెట్టుకోవచ్చు అండి. ఇలా 4-5 రకాల టిఫిన్ చేసుకోవచ్చు అనమాట. ప్లెయిన్గా చేసుకోవచ్చు, లేదంటే మనం ఇందులోనే స్వీట్ కార్ను, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, అల్లం ముక్కలు అన్నీ కలిపి బోండాల్లా కూడా వేసుకోవచ్చు. అస్సలు పాడవదండి. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి అయితే పప్పు బీరకాయ వండాను. చాలా బాగుందండి పప్పు బీరకాయ. తాలింపు పెట్టాక ఎంత వేడి వేడిగా ఒక ముద్ద తినాలనిపించింది. టిఫిన్ కన్నా కూడా నాకు ఈ పప్పు బీరకాయ వండిన అన్నమే తినాలనిపించిందండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. Thank you.